ఇప్పటి వరకు సేకరించిన దిమిల ద్రావిడులు intiperlu, gotralu. అయ్యగారి కౌండిన్య gotram, ఆతి భారద్వాజ gotram, ఆదిభట్ల కౌండిన్య gotram, ఆరాధ్యుల శ్రీవత్స gotram, కొత్తూరు రధీతర gotram, కమ్మ కాశ్యప gotram, కర్రి కాశ్యప gotram, కొల్లూరు గౌతమ gotram, కాశీ సోమయాజుల హరిత gotram, గంటి వాధూల gotram, తాత ఆత్రేయ gotram, దున్నపోతుల గౌతమ gotram, నేమాని నితుందిల gotram, పిళ్ళ కౌశిక gotram, పూడిపెద్ది భారద్వాజ gotram, భాగవతుల కౌండిన్య gotram, మంథ భారద్వాజ gotram, మేక కౌండిన్య gotram, ముడియా హరిత gotram, మూలా కౌశిక gotram, ఎల్లాయి కాశ్యప gotram, రాంభట్ల హరిత gotram, రాణి హరిత gotram, వడ్డీ ఆత్రేయ gotram, వరద భారద్వాజ gotram, శ్రీరంగం భారద్వాజ gotram, సోమయాజుల ఆత్రేయ gotram.